అలాగే ఇంత మంచి సినిమా తీసిన శ్రీకాంత్ గారికి congrats sir, it was a wonderful film. And Varun, you are wonderful in your debut film and wishing you all the very success. అలాగే నాతో పాటు కలిసి పనిచేసిన నా తోటి కళాకారులందరికీ కూడా thanks and congratulations brothers. And ఈ సినిమాకి ఇంకా కెమెరామెన్ మణికంఠ గారు చాలా గొప్పగా చేశారు. అలాగే మిక్కీ జే మేయర్ గారు కూడా చాలా బాగా చేశారు. And I thank thank everybody for giving me such a nice opportunity sir. And Srikanth garu, looking forward to working you with you sir, and congrats, thank you very much.
అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే లేట్ అయినా కానీ కొంచెం నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒక జర్నీ అంతా స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వచ్చింది. ఒక సంవత్సరం ముందు ఈ జర్నీ స్టార్ట్ అవ్వడానికి కారణంగా ఠాగూర్ మధు గారు, అలాగే నల్లమలుపు శ్రీనివాస్ గారు. ముఖ్యంగా మధు గారు నాకు దీని మీద నమ్మకంతో ఈ కథ విన్న తర్వాత చాలా మంచి కథ అని నాకు ఒక సపోర్ట్ ఇచ్చి, ఎందుకంటే అప్పుడున్న పొజిషన్లో ఈ కథ ఎలాగా చేయాలి ఏంటి అని ఒక సందిగ్ధంలో ఉన్న టైం అండి అది. ఎందుకంటే అది చాలా మలుపులు తిరిగింది. అలాగే నాకు కూడా కొన్ని ఫ్యామిలీ పరంగా కొన్ని వ్యక్తిగతంగా కొన్ని సమస్యలు రావటం, మళ్ళీ దాంట్లో నేను రావటం, మళ్ళీ బ్యాక్ రావటం, మళ్ళీ ఈలోగా వరుణ్కి సంబంధించి మళ్ళీ వేరే వేరే ఎవరితోనో చేస్తారేమో అనుకోవడం, ఇలా ఎన్నో మలుపులు తిరిగిన టైంలో ఆ ప్రాజెక్ట్ని చేపట్టి దాన్ని అసలు ముందు కర్త కర్మ అంతా కూడా ఠాగూర్ మధు గారండి. అందుకని ముఖ్యంగా ఆయనకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో దాని తర్వాత ఇంకొకసారి మొదలైన తర్వాత నాగబాబు గారికి చెప్పిన తర్వాత, మళ్ళీ చిరంజీవి గారికి చెప్పిన తర్వాత, సో దాంట్లో ఉన్న చిన్న చిన్న మార్పులతోటి మొత్తం మీద కథ అంతా పరిపూర్ణంగా చేసుకుని వరుణ్ణి హీరోగా అనుకున్న తర్వాత అన్ని టెక్నీషియన్లు అందరినీ దగ్గర చేర్చుకుని ఈ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలా చక్కగా షూటింగ్ అంతా కూడా చాలా బాగా కష్టపడ్డారు అందరూ కూడా, ఎవరు కూడా అందరూ నిజాయితీగా పనిచేశారు. ప్రతి ఒక్కళ్ళ విషయం ఏంటంటే ఈ సినిమా బాడాలి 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 అని చెప్పేసి అందరూ కూడా వర్కర్స్లో కూడా అందరిలోనూ ఒక మంచి ఫీలింగ్ ఉంది. సో వాళ్ళందరూ నిజాయితీగా కోరుకుని పనిచేశారు కాబట్టి ఈ రోజున చాలా మంచి పేరు తెచ్చుకుంది. మొట్టమొదట సినిమా రిలీజ్ రోజున ఒక చిన్న మిక్స్డ్ టాకు, ఎలా ఉంది ఎలా ఉంది కొంచెం ఇలా అని చెప్పేసి అని, తర్వాత నెమ్మదిగా సెటిల్ అయ్యి సెటిల్ అయ్యి సెటిల్ అయ్యి అందరిలోనూ కూడా ఇది కొత్త ప్రయత్నం, చాలా బాగుంది మంచిగా ఉంది అని చెప్పేసి ఒక మంచి పేరు తెచ్చుకోవడం చాలా ఆ జర్నీలో ఉన్న ఆ కష్టానికి తగ్గ ఫలితం అని ఫైనల్గా వచ్చినప్పుడు వచ్చిన ఆనందం అండి అది. అలాగే ఇప్పటి వరకు సంఖ్య పరంగా చూసుకుంటే ఒక పదమూడు పద్నాలుగు కోట్ల వరకు ఇది కలెక్ట్ చేసింది అనేది చెప్తున్నారు ట్రేడ్గా. అది కూడా చాలా సంతోషకరమైన విషయం అండి. అలాగే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఈ సినిమాకి పనిచేసిన మొత్తం అందరు టెక్నీషియన్కి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకున్నా. ఎందుకంటే ఒక స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఒక క్లాస్లో ఉండి మళ్ళీ తర్వాత ఇంకో క్లాస్కి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఆ క్లాస్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మళ్ళీ వాళ్ళందరూ మళ్ళీ ఎటు ఎటు వెళ్తూ ఉంటారు, కొంతమంది మళ్ళీ క్యారీ అవుతూ ఉంటారు. అలాగా ఇప్పుడు ఈ సినిమా వరకు ఎవరైతే అందరం కలిసి పనిచేసామో ఒక టీమ్గా, వాళ్ళు మళ్ళీ కొంతమంది పనిచేయగలుగుతాం నెక్స్ట్ కూడా మళ్ళీ. అలాగే వరుణ్తో కూడా నేను మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో ఖచ్చితంగా చేసే అవకాశం అతను చాలా పెద్ద హీరో అయిన తర్వాత ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సినిమా జర్నీ నాతో ఇంకా శ్రీకాంత్ గారితో స్టార్ట్ అయ్యి ఇలా ఇలా మీ అందరితో అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ సినిమాకి వచ్చిన రెస్పాన్స్ <clears throat> ముఖ్యంగా శ్రీకాంత్ గారు చెప్పినట్టు ఫస్ట్ డే ఆ మిక్స్డ్ ఏదో ఉందన్నా కూడా స్లోగా ప్రతి ఒక్కరు ఫ్యామిలీస్, ఆడవాళ్ళు వీళ్ళందరూ చూసి చాలా చక్కగా ఉంది సినిమా, చాలా హాయిగా చూడగలుగుతున్నాం. ఒక రెండున్నర గంటలు ఎటువంటి ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా స్మూత్గా వెళ్తుంది. ఇలాంటి సినిమాలు మాకు ఇంకా కావాలి అని అడిగారు. అండ్ ఇలాంటి సినిమాలో ముఖ్యంగా అది నా మొదటి సినిమా, ఇలాంటి సినిమా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఎక్కడో నాకు శ్రీకాంత్ గారు పాస్ట్ టూ మూవీస్ కొత్త బంగారు లోకం ఇంకా సీతమ్మ వాకిట్లో నాకు ఎక్కడో చాలా ఇష్టం సినిమాలు, చాలా రియాలిటీకి దగ్గరలో చాలా సహజంగా ఉంటాయి, ఆయన ఉన్నట్టే సింపుల్గా. అండ్ నాకు ఎక్కడో అలాంటి సినిమాలు చేస్తే అలాంటి సినిమాలు అయితే కరెక్ట్గా చేయాలి. And yeah I would like to thank Pooja also. చాలా బాగా చేసింది అమ్మాయి, చాలా అందంగా ఉందని అందరూ చెప్పారు. She's done a very good role. She couldn't make it today. And yeah, thanks to Pooja also.